స్కీమ్ వినగానే 50 మనం పెడితే 50 గవర్నమెంట్ ఇస్తుందని చెప్పేసి అనేటువంటి కాన్సెప్ట్ అందరినీ అట్రాక్ట్ చేస్తుంది. 50 లక్షలు సబ్సిడీ వస్తుంది, కానీ 50 లక్షల సబ్సిడీ ఒకటేసారి రాదు మనకు.
నమస్తే, హాయ్ హలో మిత్రమా, నేను మీ సురేష్. సో ఇంతకుముందుకు మనకు ఒక చిన్న షార్ట్ వీడియో రీల్ పెట్టడం జరిగింది ఇన్స్టాగ్రామ్లో. సో Suresh agri talks ఇక్కడ కనిపిస్తున్నటువంటి షెడ్ వచ్చేసి నేషనల్ livestock mission కింద షెడ్ నిర్మించుకున్నారు గొర్రె పొట్టల కోసము. 1 crore project అండి, 50% subsidy. సో దీని గురించి మీకు డీటెయిల్స్ అందిస్తాను. ఇంతకుముందుకు వీడియో పోస్ట్ చేయడం జరిగింది. సో ఈ రోజు మనతోని అన్నగారు ఉన్నారు. పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా. అంటే వీళ్ళకి సబ్సిడీ వచ్చిందా, లేకుంటే బ్యాంక్ శాంక్షన్ అయిన తర్వాత స్టార్ట్ చేయడం జరిగిందా, ముందే స్టార్ట్ చేశారా, మరి ఇలాంటి షెడ్ విషయంలో వీళ్ళు ఎప్పటి నుంచి గ్రౌండ్ వర్క్ చేశారు, అసలు వీళ్ళు ఏ విధంగా అప్రోచ్ అయ్యారు, కామన్గా ఏమేమి documents అడగారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా. నమస్కారం అన్నగారు.
నమస్కారం అన్నగారు, నా పేరు బూడిద విశ్వనాథ్ అండి.
ఓకే అండి.
మాది కొమ్మాయిపల్లి గ్రామము, గుండాల మండలము, పాత నల్లగొండ జిల్లా, ప్రస్తుతానికైతే yadadribhuvanagiri జిల్లా.
ఓకే. జిల్లా. ఓకే, స్టార్టింగ్ నుంచి వద్దాం అన్న. గొర్రె పొట్టలు షెడ్ వేయాలనే ఆలోచన ఎట్లా వచ్చింది, అసలు ఎప్పటి నుంచి వర్క్ చేస్తున్నారు ఈ ఫీల్డ్ మీద మీరు?
అంటే మామూలుగా మాట్లాడుకున్నట్లయితే మాది వ్యవసాయం కుటుంబం అండి.
ఓకే.
నేను డిగ్రీ వరకు చదువుకున్నాను. తెరువు కోసం ఫోటోగ్రఫీని చేస్తూ నా బ్రతుకు ఎలా తీసుకుంటున్నాను అంటే, సో అది బాగానే ఉంది. హైదరాబాద్లో సెటిల్ అయి ఉన్నాను. కాకపోతే ఏంటంటే ఎప్పటి నుంచో ఊరికి వచ్చేసి, ఎందుకంటే వ్యవసాయం చిన్నప్పటి నుంచి చదువుకుంటప్పుడు కూడా మా నాన్నగారికి అంతో ఎంతో ఇతోధికంగా సాయం చేసేవాళ్ళం. మా నాన్నగారు కూడా ఈ గొర్రెల పెంపకం చేస్తున్నారు. సో వాటికి కూడా గొర్రెల పెంపకంలో మాకు కొంచెం అంత అనుభవం ఉంది.
ఓకే.
నేను కూడా ఎన్నోసార్లు ఆ గొర్రెల పెంపకానికి మా నాన్నగారికి అవసరమయ్యే ఇంజెక్షన్స్ కానీ, లేకపోతే ఈ టానిక్స్ పోస్తారు కదా, సిరింజ్ తెలుసుకుని టానిక్స్ పోస్తారు కదా, సో అలాంటి హెల్ప్ చేసేవాడిని.
టానిక్స్ లేవు.
అనుకుని ఏం పెద్దగా ఆలోచించలేదు. బ్రతుకు పోరాటంలో పడి హైదరాబాద్లో పడి ఆ పోరాటంలో అటే ఉండడం జరిగింది. ఈ మధ్యలో మన ఊర్లో ఏదో ఒకటి మనం వ్యవసాయం చేసుకుంటే బాగుంటుంది, వ్యవసాయం చేద్దాం అనేటువంటి ఆలోచన చేసుకున్నాను. సో దానిలో భాగంగా ఏం చేస్తే బాగుంటుంది, ప్రకృతి వ్యవసాయం అని చెప్పేసి చాలా ఉన్నాయి కదా, మీలాంటి యూట్యూబర్స్ చాలా ఎన్నో ఎన్నో సెర్చ్ చేస్తున్నాను, చూస్తున్నాను.
ఓకే. అవునవును.
అట్లా చూసుకుంటూ ఈ వ్యవసాయం చేద్దాం ఆ వ్యవసాయం చేద్దాం అనుకునే టైంలో సడన్గా మీలాంటి ఒక యూట్యూబర్ వీడియో ఒకటి చూడడం జరిగింది, National livestock mission గురించి.
okay.
వారు దాంట్లో కొన్ని డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. సో నేను యాజ్ యూజువల్గా మనకు టెక్ విపులం కాబట్టి వివిధ వీడియోలు చూస్తున్నాను, గూగుల్ సెర్చ్ చేశాను, నేషనల్ livestock mission గురించి కూడా తెలుసుకున్నాను, దాని మీద గ్రౌండ్ వర్క్ చేశాను, కన్సర్న్ డిపార్ట్మెంట్ పీపుల్స్ని కలిశాను, బ్యాంకర్స్ని కలిశాను.
ఓకే.
సో ఇలా ఇలా ఎలా చేద్దాం అనుకుంటున్నాను, ఏంటి ఎలా ఎలా అవుతుంది అని చెప్పేసి అంటే, సో కొంత నెగిటివిటీ కొంత పాజిటివిటీ ఏదో రకంగా అయితే కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ప్రతి దాంట్లో ఉంటుంది.
సో అనుకున్నాను, అనుకొని ఓకే ఇదైతే చేస్తే బాగుంటుంది, అంటే మామూలుగా నేను ప్రకృతి వ్యవసాయం చేద్దామనే ఆలోచన ఉండే నాకు.
ఓకే.
అది దాన్ని మళ్ళీ మార్కెట్ చేసుకోవడము అదంతా కొంచెం ఇబ్బందిగా ఉంది. సో ఇదైతే పెంపకం కష్టపడుతున్నది కానీ మార్కెట్ కోసం పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు.
<laughs>
ఎందుకంటే మన ఇంట్లో ఏది జరిగినా కానీ, శుభం జరిగినా అశుభం జరిగినా కానీ ఏటను పోయేది పన్నడవదు.
పన్నెండు
సో కాబట్టి ఏంటంటే ఆబ్వియస్లీ మార్కెటింగ్ ఉంటుంది అని చెప్పేసి ఆలోచించే సో ఇది నిర్ణయం తీసుకోవడం జరిగింది. తెలంగాణలో ఉంటుంది కదా, ముక్కలేందే ముద్ద దిగదని.
ముద్దది కదండి.
ఆల్మోస్ట్ ఒక 3-4 ఇయర్స్ నుంచి నేను దీని గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేసిన.
3-4 ఇయర్స్ నుంచి.
3-4 ఇయర్స్ నుంచి అంటే నేను వ్యవసాయం చేద్దాం అనుకునేది ఒక 3 ఇయర్స్ నుంచి నేను ప్లాన్ చేస్తున్నాను. సో లాస్ట్ 1.5 ఇయర్ 2 ఇయర్స్ నుంచి వెళ్ళి దీని గురించి livestock machine ఎప్పుడైతే మనకు తెలిసిందో, సో ఏం చేస్తే బాగుంటుంది, ఇందులో పౌల్ట్రీ ఆలోచించినాను, ఇందులో చాలా ఉన్నాయి, పిగ్గరీ ఉంది, ప్లస్ ఇప్పుడు sheep అండ్ గోట్ రేరింగ్ ఉంది.
ఓకే.
ఇవి 4-5 రకాలు ఉన్నాయి ఇందులో. సో ఇది ఏది బాగుంటుంది, మనకి ఏదైతే యాప్ట్ అవుతుంది అని చెప్పేసి ఆలోచించి ఆఖరికి ఫైనల్గా ఇది గొర్రెల పెంపకం మాకు ఆల్రెడీ ఇంతకుముందు అనుభవం కూడా ఉంది.
ఓకే.
ఎందుకంటే నాన్నగారు ఉన్నారు, కొంచెం అంతో ఇంతో ఏది అట్లీస్ట్ సూపర్విజన్ చేయడానికన్నా ఒక మనిషి ఉంటాడు, నా మనిషి అంటూ ఒకరు ఉంటారు, నేను అంత కష్టపడాల్సిన అవసరం ఉండదు.
మెయిన్ థింగ్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము బ్యాంకుని ఏ విధంగా అప్రోచ్ అయ్యారు, అసలు సబ్సిడీ వచ్చిందా, మరి ఇప్పుడు ఎంతవరకు మీకు బ్యాంక్ ఏమైనా లోన్ ఇచ్చిందా, ఏమైనా డాక్యుమెంట్లు మీరు ఏమేమి సబ్మిట్ చేశారు, ప్లస్ బ్యాంక్ ఏమైనా కొలాటరల్ సెక్యూరిటీ కానీ ఏమైనా చూపించారా, అది ఒకసారి process చెప్పండి మాకు. ఫస్ట్ ఏ విధంగా స్టార్ట్ చేశారు, ఏ విధంగా అప్రోచ్?
అసలు ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు అయితే ఫస్ట్ NLM scheme గురించి మనం ఎప్పుడైతే తెలుసుకోవడం జరిగిందో ఫస్ట్ వెళ్ళింది అయితే నేను డైరెక్ట్ మన డిస్టిక్ వెటర్నరీ హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ డివిఓ గారిని కలవడానికి వెళ్ళాను.
ఓకే.
అక్కడ డాక్టర్ గారిని కలిశాను. వాళ్ళు కన్సర్న్ డిపార్ట్మెంట్లో ఒక అసైన్ చేసి ఉన్నారు NLM scheme సంబంధించి ఒక స్పెషల్ పర్సన్ ఒక ఆయన ఉన్నారు, డాక్టర్ గారు ఉన్నారు.
ఓకే.
అతన్ని కలిసిన చెప్పాను, సార్ నాకు ఇలా ఇంట్రెస్ట్ ఉంది, నేను ఇలా చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి అని చెప్పాను. చెప్పగానే వాళ్ళు నా పూర్వాపరాలు కనుక్కున్నాడు. కనుక్కొని కొంచెం అయితే రిస్కీ ప్రాసెసే, మరి అంత ఈజీ కాదు, చాలా పేషెన్స్ అవసరం మీకు ఇది అని తను నాకు సజెస్ట్ చేసిన జరిగింది. సరే సార్ నేనైతే చూస్తాను, నాకు చేసిన వరకు చేస్తాను అని చెప్పి చెప్తే తనకు సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చారు. తనే నా డిపిఆర్కి సంబంధించినటువంటి హెల్ప్ చేశారు.
ఓకే.
సో ఇది అయిన తర్వాతనే నేను నెక్స్ట్ బ్యాంక్కి వెళ్ళాను. నెక్స్ట్ బ్యాంక్ లోన్ అనేది ఏంటంటే అది మన పర్సనల్ కెపాసిటీ మీదనే డిపెండ్ అవుతుంది.
ఓకే.
అంటే మన యొక్క ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కింద మనం తీసుకుంటున్నాం కాబట్టి మనకు కంపల్సరీ మనకు బ్యాంక్ లోన్కు మనం ఎలిజిబిలిటీ ఉండాలి. మనకు బ్యాంకు కొన్ని నామ్స్ ఉన్నాయి, ఊరికే మనకు లోన్ ఇవ్వడం వీలు కాదు.
ఓకే. ఫస్ట్.
సో అంటే వ్యవసాయం ఉంది, భూమి ఉంది, ఆస్తి ఉన్నంత మాత్రం మనకు ఇవ్వడం జరగదు. వాళ్ళు కూడా ఈ స్కీమ్కి సంబంధించి దీని ఈ ప్రాజెక్ట్కి సంబంధించి పూర్వాపరాలు వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర మొత్తం కంప్లీట్ డీటెయిలింగ్ ఉంది వాళ్ళ దగ్గర. సో అంటే ఇది వీళ్ళు చేయగలుగుతారా లేదా, ఇది లయబులా కాదా, ఎందుకంటే వాళ్ళు లోన్ ఇచ్చే ముందు ఏంటంటే ఒక ప్రాజెక్ట్ ఇచ్చే ముందు ఏం చేస్తారు అంటే వాళ్ళు చూస్తారు ఈ ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్ అవుతుందా కాదా.
ఓకే.
వాళ్ళు 10 రూపాయలు, మనం 10 రూపాయలు సంపాదిస్తేనే వాళ్ళకి లోన్ రీపేమెంట్ చేయగలుగుతాం.
ఓకే.
వాళ్ళు ఊరికే మాకు ఏది తనఖా పెట్టుకొని డబ్బులు ఇవ్వడం కుదరదు వాళ్ళకి యాక్చువల్గా. సో ఎంతసేపటికి ఏంటంటే వాళ్ళు ఆలోచించారు. వాళ్ళు ఎంతసేపటికి ఏంటంటే ఈయన ఈ ప్రాజెక్ట్ చేసి 10 రూపాయలు సంపాదించుకొని తను 2 రూపాయలు ఉంచుకొని మిగతా 8 రూపాయలు మనకు కట్టగలుగుతాడా లేదా అని ఆలోచిస్తారు వాళ్ళు. మన లోన్ మనకి ఏది కిస్తీ కట్టగలుగుతాడా లేదా అని ఆలోచించే మనకు సెల్ఫ్ పొటెన్షియల్ మీదనే వాళ్ళు మనల్ని అది చేస్తారు.
రికవరీ అవుతా కాదా?
చెప్పారు రిస్క్ ఉంది సార్ ప్రాజెక్ట్ అయితే, మీరు చేస్తాను ఖచ్చితంగా అనుకుంటే మాత్రం మేము చూస్తాం చేద్దామని అన్నారు.
ఓకే.
వాళ్ళ యొక్క కన్సర్న్తోనే మనం ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం జరిగింది.
ఇప్పుడు ఎంత పెట్టుకున్నారు మామూలుగా? ఇది క్రోర్, 1 crore?
ఇప్పుడు ఇది 1 crore project.
1 crore
మన స్కీమ్ ప్రకారం అయితే ఏంటంటే 10 లక్షలు మన క్యాపిటల్ సబ్సిడీ మనది, 10% మార్జిన్.
10% చూపారా?
అయితే 1 CR project అంటే కోటి రూపాయలలో 10% అంటే 10 లక్షలు.
ఓకే.
10 లక్షలు మన యొక్క సొంత మా ఇన్వెస్ట్మెంట్, అది మన ఇన్వెస్ట్మెంట్.
మన ఇన్వెస్ట్మెంట్ క్యాపిటల్.
ఒక 40 లక్షల రూపాయల వరకు మనం బ్యాంక్ లోన్ ప్రొవైడ్ చేస్తుంది.
ఓకే.
50 లక్షలు సబ్సిడీ వస్తుంది. కానీ 50 లక్షల సబ్సిడీ ఒకటేసారి రాదు మనకు. ఫ్రంట్ ఎండ్ సబ్సిడీ కింద 20 లక్షలు వస్తుంది ఫస్ట్. మన ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిన కొన్ని రోజులకి మన యొక్క ప్రోగ్రెస్ రిపోర్ట్ వాళ్ళు సబ్మిట్ వెరిఫై చేసి ఇన్స్పెక్షన్ చేసి ఆ ఫస్ట్ సబ్సిడీకి వాళ్ళు రికమెండ్ చేస్తారు. ఆ ఫస్ట్ సబ్సిడీ వచ్చిన 9 months లోపు మనము సెకండ్ సబ్సిడీ అంటే ఫుల్ ప్రాజెక్ట్ మనం ఇంప్లిమెంట్ చేసి ఎస్టాబ్లిష్ చేసి పెట్టి చూపించి దానికి సంబంధించినటువంటి కంప్లీట్ బిల్స్ అండ్ ఇక్కడ ఉన్నటువంటి గొర్రెలు అవన్నీ మనం అన్ని వాళ్ళ కంప్లీట్ ప్రాజెక్ట్ మనం ఏదైతే డిపిఆర్లో మనం ప్రొవైడ్ చేస్తామో ఆ డిపిఆర్కి సంబంధించినటువంటి ప్రతి ప్రొఫార్మా మనం ఫుల్ఫిల్ చేసి ఉన్నట్టయితే సెకండ్ సబ్సిడీ కూడా చేస్తారంట అది.
ప్రతి ఒక్కటి. ఆహా! ఇప్పుడు మీ
ఇంకా సెకండ్ సబ్సిడీ గురించి నాకు పూర్తిగా ఏంటంటే నాకు కూడా అంత పెద్దగా అవగాహన లేదు.
ఆహా! ఓకే.
వాళ్ళు మాత్రం నేను ఆల్రెడీ ఉన్న వాళ్ళతో ఎవరైతే ఇంతకుముందు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ త్రూ కన్సల్ట్ కనుక్కుంటే ఏంటంటే మనం కంప్లీట్ ఏదైతే మనం డిపిఆర్లో చూపించామో ఆ డిపిఆర్లో చూపించినటువంటి ప్రతి ఒక్క అంశాన్ని మనం కొనడం కానీ, లేకపోతే దాన్ని ఇంప్లిమెంట్ చేయడం కానీ, లేకపోతే పెంచడం కానీ, ఫాడర్ అయితే పెంచడము, గొర్రె అయితే కొనడం కానీ, లేకపోతే పెంచుకున్న గొర్రెను మనం చూపించుకోవడం కానీ, లేకపోతే ఇప్పుడు షెడ్ ఉంది, షెడ్ అయితే ప్రిస్క్రైబ్డ్ వాళ్ళు డిపిఆర్లో చూపించామో ఆ షెడ్ మనం కంప్లీట్ చేసి ఉండాలి, మిషనరీ కొన్ని ఉండాలి. ఇవన్నీ మనం చేసి అవన్నీ వాటిని బిల్స్ ప్రాపర్గా మనం వేలో బట్టి సబ్మిట్ చేస్తే మన సెకండ్ సబ్సిడీ కూడా వస్తుంది.
ఓకే. కన్స్ట్రక్షన్‌లో అయితున్నది. మామూలుగా ఎన్ని నెలలు అయితుంది కన్స్ట్రక్షన్ చేయబట్టి?
ఇప్పుడు ఇది third month running, actually 2 months complete అయింది, థర్డ్ మంత్ రన్నింగ్ అవుతుంది.
సో, ఇప్పటి వరకు మీకేమైనా ఇనిషియల్‌గా ఏమైనా అమౌంట్ రిలీజ్ అయిందా అండి? Bank లోన్?
నేను ఓన్లీ బ్యాంక్ లోన్కి సంబంధించినటువంటి అమౌంట్ మాత్రమే వచ్చింది మనకి. అంటే బ్యాంక్ లోన్ మనకి ఏదైతే మనం తీసుకున్నామో ఆ బ్యాంక్ లోన్ ఇప్పుడు అంతవరకే వచ్చింది.
ఆహా!
కానీ మొన్ననే ఒక 1 వీక్ బ్యాకే ఆల్రెడీ నాకు సంబంధించి ఫస్ట్ మైల్ స్టోన్ అంటాం దాన్ని, ఆ ఫస్ట్ మైల్ స్టోన్ ఇన్స్పెక్షన్ జరిగింది.
ఓకే.
దానికి సంబంధించినటువంటి రికమెండేషన్స్ కూడా అన్నీ ప్రాపర్గా వాళ్ళు ఇచ్చారు. అది కూడా ఇది హెడ్ ఆఫీస్కి పంపడం కూడా జరిగిందంట.
అంటే పర్టిక్యులర్ ఈడికొచ్చి అన్ని విధాలా వెరిఫై చేసుకొని వెళ్ళారా?
పట్టుకు వచ్చే వాళ్ళు ప్రతి విషయంలో కీన్గా ఉన్నారు. ఎంత వచ్చింది, ఎంతవరకు చేశారు ఈయన, మనం డిపిఆర్లో ఇది ఉందా లేదా, ఇది కట్టేది విషయం కూడా మనం డీవియేషన్ కూడా మనల్ని మనం ముందే కాషన్ చేస్తారు.
ఓకే.
మనం ఏదైనా డీవియేషన్ అవుతున్నా కానీ ఏంటంటే అది మన ఓన్ రిస్క్ అది.
ఓకే.
ఇప్పుడు
ఓకే. ఇప్పుడు మీరు అప్లై చేసుకోవడానికి ఎన్ని నెలలయింది అప్లై చేసుకొని?
నేను యాక్చువల్గా ఇది 2023 ఆగస్ట్లో ఇది స్టార్ట్ చేశాను. నా అప్లికేషన్ అప్పుడు అయింది.
ఓకే.
అంటే నేను అప్పుడు కరెక్ట్గా నేను ఇది దీనికి సంబంధించిన డాక్యుమెంటేషన్ చేయడం మొదలుపెట్టాను.
<chuckles>
నాది నవంబర్లో డాక్యుమెంటేషన్ అయిపోయింది, అంటే నవంబర్లో అప్లోడ్ అయింది.
నవంబర్. ఇది 2025 అంటే 2023
ఇది 2025. అయితే ఆ మధ్యలో ఏంటంటే డ్యూ టు ఎలక్షన్స్ సంథింగ్ ఏదో రీజన్ వల్ల కొంచెం మధ్యలో చిన్న గ్యాప్ జరిగింది.
యెస్. యెస్.
ఏదో ఒక 6 months వరకు ఏంటంటే ఎలాంటి ప్రోగ్రెస్ లేకుండే మనకు.
ఓకే.
ఇది సెకండ్ స్టెప్ వరకు మనది వెళ్ళింది, ఎస్ఎల్ఈసి వరకు బ్యాంక్ లోన్ శాంక్షన్ అయ్యి ఎస్ఎల్ఈసి వరకు వెళ్ళింది. ఎస్ఎల్ఈసిలో క్లియరెన్స్లో కొంచెం లేట్ జరిగింది. మరి దాని గురించి మాకు కూడా ఏంటంటే ఎవరిని కూడా కాంటాక్ట్ కావడం వీలు కాదు, ఎందుకంటే ఇదంతా త్రూ ఆన్లైనే.
ఆన్‌లైన్
సో ఎవరికైనా మనకు ఫోన్ లైన్సే దొరుకుతాయి తప్పించి మనం ఇన్ పర్సన్గా ఎవరిని కలవ
చేసి ఇప్పుడు కామన్‌గా మీకు స్టేటస్‌లో ఆన్‌లైన్ స్టేటస్‌లో ఏమైనా సబ్సిడీ రిలీజ్ అయినట్టు చూపిస్తుందా? process ఇన్ ప్రోగ్రెస్ అని చూపిస్తుందా?
ఇన్ ప్రోగ్రెస్ అని చూపిస్తుంది.
ఇన్ ప్రోగ్రెస్ అంటే త్వరలో ఏమన్నా రావచ్చు.
నాకు బ్యాంక్ లోన్ శాంక్షన్ అయిందని చూపించింది, బ్యాంక్ లోన్ డిస్బర్స్ అయిందని చూపించింది. ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు ఆల్రెడీ నాకు లోన్ ఇచ్చిన తర్వాత వాళ్ళే వాళ్ళకు ఒకటి స్టాండర్డ్ ఫార్మేట్ 1 అని ఒకటి ఉంటుంది. సో దాన్ని ఫిలప్ చేస్తూ వాళ్ళు మనకు ఏది మన యొక్క స్టేటస్ ప్రోగ్రెస్ను వాళ్ళు అప్డేట్ చేస్తుంటారు. వాళ్ళు ఏది బ్యాంకు వాళ్ళు కూడా వాళ్ళకు కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది ఇందులో.
ఓకే. సో, నెక్స్ట్ స్టెప్ వచ్చేసి కామన్‌గా ఏమేమి documents అడిగారు బ్యాంక్ వాళ్ళు? మీరు కామన్‌గా లోన్
కామన్ documents అని అంటే ఫస్ట్ ఇది ఎంటర్ప్రెన్యూర్షిప్ ప్రోగ్రామ్ కాబట్టి ఏంటంటే మన యొక్క ఫినాన్షియల్ స్ట్రెంత్ మీద కూడా మన వాళ్ళ దృష్టి ఉంటుంది.
ఓకే.
సో First Aadhaar card, PAN card, bank statement, so IT returns ఉంటే IT returns, so ఒకటి cancelled cheque, okay.
Okay.
Next bank consent form ఒకటి, బ్యాంక్ మ్యాండేట్ ఫామ్ అంటారు దాన్ని. సో అంటే ఏ బ్యాంక్కి అయితే మనం లోన్ అప్లై చేస్తున్నామో, ప్లస్ మన సబ్సిడీ ఏ బ్యాంక్ అయితే మనకు రావాలో ఆ బ్యాంక్ డీటెయిల్స్తో మనకు ఒక ఫామ్ ఫిల్అప్ చేసి దాంతో బ్యాంక్ అష్యూరెన్స్ బ్యాంక్ వాళ్ళది సంతకమును స్టాంప్ వేసి ఇస్తారు వాళ్ళు, మ్యాండేట్ ఫామ్ ఇవ్వమంటే ఇస్తారు వాళ్ళు.
Loan up.
సో అది తీసుకొని ఇవైతే మేజర్గా major project report compulsory.
Major project report compulsory.
ఏం చేద్దాం అనుకుంటున్నాం, ఎలా చేద్దాం అనుకున్నది కంపల్సరీ.
కామన్ టర్మ్ ఎన్ని సంవత్సరాలు పెట్టుకున్నారు? 3 ఇయర్సా, 5 ఇయర్సా ఇది లోన్ టర్మ్?
ఏది లోన్కి సంబంధించి? లోన్కి సంబంధించి ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం 7 ఇయర్స్ పెట్టారు. కావాల్సిన డాక్యుమెంట్లలో ఇవి కంపల్సరీ.
ఆహా! ఓకే.
ఇవి experience certificate training certificate.
Okay అండి. ఇంకా అడిషనల్ ఇంకేమైనా documents? ఇప్పుడు ల్యాండ్ గాని ఏమైనా కొలాటరల్ సెక్యూరిటీ కింద ఏమైనా చేస్తున్నా?
ఇప్పుడు దీనికి మినిమం రిక్వైర్మెంట్ వచ్చేసి 5 acres land minimum compulsory.
okay.
500 గొర్రెలు, 500 ప్లస్ 25 గొర్రెలు పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం 1 crore ప్రాజెక్ట్కి బ్యాంకర్ వాళ్ళు ఏంటి అంటే ఎంతైతే మనం షెడ్ ఏరియా మనం బిల్డప్ చేస్తున్నామో ఆ షెడ్ ఏరియాకి సంబంధించినటువంటి అంత అమౌంట్, అంత ల్యాండ్ను వాళ్ళు బ్యాంకుకు మార్టిగేజ్ చేయాల్సి వస్తుంది.
ఓకే.
సో దానికి సంబంధించి మనం నాలా కన్వర్షన్ చేసి వాళ్ళకు ఇచ్చి అది ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే. హ్మ్. ఓకే. తర్వాత మీకేమైనా అడిషనల్ ఏమైనా documents పెట్టుకున్నారా? ప్రాపర్టీ కింద ఏమన్నా? ఇప్పుడు లోన్
ఇప్పుడు లోన్ ఇవ్వడానికి కొలాటరల్ పెట్టుకుంటారు వాళ్ళు.
కొలాటరల్ పెట్టుకున్నారు.
అది ప్రతి బ్యాంక్ అదే చేస్తుంది.
హ్మ్.
లోన్ ఇవ్వడానికి వాళ్ళు కొలాటరల్ పెట్టుకుంటారు.
ఎందుకంటే వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళు ఆలోచిస్తారు.
వ్యవసాయ భూమిని మాత్రం కొలాటరల్ పెట్టుకోలేరు బ్యాంకర్స్.
ఆ!
90% బ్యాంకర్స్ అయితే ఇది నేషనలైజ్ బ్యాంకులు ఏవి కూడా వ్యవసాయ భూమిని కొలాటరల్గా పెట్టుకోరు. కంపల్సరీ లీగలైజ్డ్ ప్రాపర్టీ మాత్రమే అడుగుతారు. అంటే లీగల్గా క్లియర్ ఉన్నటువంటి ప్రాపర్టీని అడుగుతారు. అంటే open plot, that DTCP లేఅవుట్లో ఉన్నటువంటి ప్లాట్ అయినా పర్లేదు, లేదంటే HMDA లేఅవుట్లో ఉన్నా పర్లేదు, లేదు అని అంటే సొంతంగా ఉన్నటువంటి ఇల్లు, అంటే ప్రాపర్గా ఉన్నటువంటి పర్మిషన్స్తో ఉన్నటువంటి ఇల్లు, దానికి సంబంధించినటువంటి రిజిస్టర్డ్ documents ఉండాలి, ప్లస్ సెక్షన్కు పర్మిషన్ సర్టిఫికేట్ ఉండాలి.
హ్మ్. ఇల్లు. ప్రాపర్ హ్మ్. కన్ హ్మ్.
అది అలా ఉన్నటువంటి ఇల్లు అయితే అది తీసుకుంటారు కొలాటరల్ కిందకి
అంటే ఆ అమౌంట్ కింద ఆ ప్రాపర్టీ వర్త్ చేసేదాన్ని మీరు
తీసుకుంటారా. ఇప్పుడు సపోజ్ మనం 100 రూపాయలు కావాలనుకుంటే 110 రూపాయల ప్రాపర్టీ చూపించాలి వాళ్ళకి.
<chuckles> ప్రాపర్టీ చూపెట్టాలి.
అట్లయితేనే వాళ్ళు 90% కొలాటరల్ కింద ఇస్తారు మనకు.
ఇప్పుడు ఎట్లా మీరు ప్రాపర్టీ పెట్టారు?
నా ప్రాపర్టీ పెట్టాను హైదరాబాద్లో ఉన్నటువంటి నా ఇల్లు, ఆల్రెడీ ఇల్లు లోన్ ఉంది.
ఆహా! ఓకే.
అప్పుడు ఓన్లీ కన్స్ట్రక్షన్ మాత్రమే లోన్ తీసుకోవడం జరిగింది.
హ్మ్.
తర్వాత మళ్ళీ ఇప్పుడు దాన్ని ఎక్స్టెండ్ చేసిన లోన్ను, అది ల్యాండ్ వాల్యూ కూడా ఉంటుంది కాబట్టి నెక్స్ట్ ల్యాండ్ వాల్యూ కూడా యాడ్ అయింది.
ఓకే. ఓకే అండి. హ్మ్.
దానివల్ల అది నాకు ఎక్స్టెన్షన్ వచ్చి లోన్ వచ్చింది.
సో, షెడ్ నిర్మించుకుంటున్నారు. కామన్‌గా షెడ్ ఇప్పుడు ఫస్ట్ షెడ్ వచ్చేసి మామూలుగా లెంత్ ఎంత? బ్రెడ్త్ ఎంత? ఎన్ని పిల్లల వరకు పడతాయని చెప్పారు?
ఇది యాక్చువల్గా మనకు యాజ్ పర్ డిపిఆర్ మనం 9000 SFT కట్టాలి.
ఓకే.
9000 SFT కట్టాలి ఓన్లీ షెడ్డింగ్కి సంబంధించినంత వరకు మాత్రం.
షెడ్ మాత్రమే. హ్మ్.
అంటే అందులో ర్యామ్స్కి ఉన్నాయి, షీప్స్కి ఉన్నాయి, ప్లస్ మా ఏమంటారు చిన్న బేబీస్ కూడా ఉన్నాయి అన్నట్టు.
ఓకే.
పిల్లలకు కూడా సపరేట్ కట్టాలని ఉంది, అందులో ఉంది మూడు.
పిల్లలు సెపరేట్‌గా ఉండాలి. హుహు.
అయితే ఇప్పుడు ఏంటంటే దాన్ని ఇందులో మనం ఇందులో పార్టీషన్ చేసుకోవచ్చు.
ఓకే.
మనకు ఎలా కావాలంటే అలా పార్టీషన్ చేసుకోవచ్చు.
ఆ! పార్టిషన్ ఇగ తర్వాత.
షెడ్ పెద్దగా ఉంటే మనం ఏ రకంగానే కన్వర్ట్ చేసుకోవచ్చు.
ఏ కన్వర్ట్ చేసుకో.
సో ఆ కాన్సెప్ట్తో నేను చేసేది ఇప్పుడు ఇది 40 బై 120 సైజ్ వేసాను దీనికి.
ఆహా! పొడవు 120 ప్లస్ వెడల్పు 40.
వెడల్పు 40 40. ఇంకోటి ఏంటంటే మధ్యలో కూడా నాకు ఏంటంటే పోల్స్ ఇవ్వడం నాకు ఇష్టం లేకుండే.
ఆహా! ఓకే.
మామూలుగా కొంచెం కాస్ట్ తగ్గునేమో, అంటే మధ్యలో సపోర్ట్ పోల్స్ ఇచ్చి చేస్తే, ఈ ట్రస్టులు పెట్టడం వల్ల కొంచెం అంత కాస్ట్ పెరిగిందని అన్నారు.
హుహు. ఆహా! ఓకే.
అంటే మా సివిల్ ఎక్స్పర్ట్స్ చెప్పారు నాకు.
ఇంకోటి కూడా సేమ్ అంతే అంటారా?
సేమ్ ఇంతే కాదు, కొంచెం తగ్గించాను దాన్ని.
ఓకే.
ఒక అది వచ్చేసి 110 by 40, 110 by 40 అంటే మొత్తాన్ని కలిపి రెండు కలిపి 9000 SFTకి మినిమం తగ్గకుండా కంపల్సరీ 9000 SFT compulsory చూపించాలి ప్రాజెక్ట్ ప్రకారం.
110/40. ఆహా! ఇప్పుడు హైట్ వచ్చేసి 10 ఫీట్లా?
10 ఫీట్లు ఇది హైటు, 5 ఫీట్లు
అది హైట్ 10 ఫీట్లు. మొత్తం ఇక రేకు ఇవన్నీ.
అంత ఏది ఇప్పుడు మనకు వచ్చే పౌడర్ కోటెడ్ రేకులు అంటారు వీటిని.
ప్రజెంట్ అయితే వర్క్ ఇక్కడ నడుస్తుంది. మొత్తం ఇదే నడుస్తుంది. మామూలుగా ఎప్పటి వరకు అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి?
నేను అనుకుంటున్నాను ఇంకొక 20 రోజులలో ఇది షెడ్కి సంబంధించినటువంటి కంప్లీట్ సివిల్ వర్క్ కంప్లీట్ చేయాలనుకుంటున్నాను.
హుహు.
సివిల్ 20 రోజుల తర్వాత ఈ లోపల నాకు కూడా నేను ఫాడర్ పెట్టుకున్నాను.
ఓకే.
ఈ లోపల ఫాడర్ కూడా చేతికి అందొస్తుంది.
హుహు.
రాగానే ఒకసారి మన కన్సర్న్ డిపార్ట్మెంట్ కన్సల్ట్ అయ్యి వాళ్ళ అప్రూవల్తో లైవ్ స్టాక్ తెచ్చుకోవాలని ఆలోచిస్తున్నాను.
కామన్‌గా మీరు గడ్డి కూడా పెట్టుకున్నారు. ఎడ్జులూషన్ పెట్టుకున్నారు. స్మార్ట్ నేపియర్ కూడా పెట్టుకున్నారు.
తిప్పుతున్నాను.
ఎట్లా మరి మీ ప్లాన్ ఇట్లా I mean షెడ్‌లోనే పెంచడమా? లేకుంటే బయట గ్రేజింగ్ ఇచ్చి పెట్టడమా?
లేదండి, యాక్చువల్గా ఇప్పుడు ఇది మొత్తం అంతా మాది ఇక్కడ మొత్తం మా ఫ్యామిలీకి సంబంధించి ఒక 10 ఎకరాలు ఉంది. లెక్క ప్రకారం 5 ఎకరాలు సరిపోద్ది.
ఆ! హుహు.
10 ఎకరాల ల్యాండ్ ఉంది ఇక్కడ మా ఫ్యామిలీకి సంబంధించి.
ఓకే.
సో మా అన్నగారిది, నాది, మా నాన్నగారిది, అందరిది అంతా ఇంకా పొత్తులోనే ఉంది.
ఓకే. హుహు.
ఇది ఈ పార్ట్ మాత్రం ఏంటంటే ఏదైతే నేను షెడ్ వేస్తున్నానో ఈ పార్ట్ నా పేరు మీద రికార్డ్ చేసుకున్నాను. మా అన్నయ్య గారు కూడా ఏంటంటే ఆయన విలేజ్కి కట్టాడు, ఆయన JNTU assistant professor.
Okay.
So కాబట్టి ఏంటంటే తను ఎట్లాగ ఇప్పుడు వ్యవసాయం చేసేది లేదు, తను ఎవరికో లీజ్కే ఇవ్వాల్సింది.
హ్మ్. లీజ్‌కి లీజ్ కాలే కౌలుకి.
ఆ లీజ్ ఏదో నేనే తీసుకుంటున్నాను.
ఓకే.
నా పోర్షన్ మాత్రం ఏంటంటే చుట్టూ ఫెన్సింగ్ కొట్టేసి, అంటే ఒక 5 ఎకరాలు ఉంటుంది మొత్తం ఇది.
హ్మ్.
ఈ 5 ఎకరాలు మొత్తం కంప్లీట్ నేను ఫెన్సింగ్ కొట్టేసి గొర్రెలు మాత్రం ఇంట్లోనే ఓపెన్ గ్రేజింగ్ లాగా ఉండేలాగా, అంటే కంప్లీట్ స్టాల్ ఫీడింగ్ కాకుండా at the same time complete open grazing కాకుండా ఈ ఓపెన్లోనే గ్రేజింగ్ అంటే మధ్య మధ్యలో టబ్బులు అవి పెట్టేసి ఈ మా షెడ్లో తినిపించే బదులు బయట ఓపెన్లో తినిపించాలని ప్లాన్ చేసుకుంటున్నాను నేను.
దాంట్లో ఆ! ఓకే. సో
ఒక రకంగా ఏంటంటే పౌల్ట్రీ లాగా పెరిగినట్టు అవుతుంది అది.
హుహు.
సో అలా కాకుండా ఏంటంటే సెమీ గ్రేజింగ్ లాగా, అంటే బయట తిరిగి కొంచెం కాసేపు భూమి మీద మేసి, కాసేపు టబ్లో మేసి, కాసేపు దొడ్లో మేసి, దాని ఇష్టం అది ఎలా తినాలనుకుంటే దాన్ని అలా కొంచెం ఫ్రీ టైమ్గా పెంచాలనేటువంటి కాన్సెప్ట్తో ఈ రకంగా చేసుకున్నాను.
హుహు. ఓపెన్ గ్రేజింగ్‌లో పెంచుతాను అన్నగారు చెప్తున్నారు. కొన్ని తను చూసినటువంటి సిట్యుయేషన్ అన్నీ ఒక యావరేజ్ చేసుకొని తన అంటూ ఒక ఎస్టిమేటెడ్ చేసుకొని చేయడం జరుగుతుంది. సో ఇంకోటి మెయిన్ థింగ్ ఏంటంటే ప్రజెంట్ అమౌంట్ అనేది బ్యాంకు లోన్ ఇచ్చింది, దాంతోనే స్టార్ట్ చేశారు. ప్లస్ ఇంకోటి సబ్సిడీ కూడా ఇన్ ప్రోగ్రెస్లో ఉందన్నమాట, కొంచెం టైం పడుతుందని చెప్పారు. ప్లస్ ఇంకో విషయం ఏంటంటే లోన్ ఇచ్చిన వాళ్ళకు కూడా మొత్తం పూర్తిగా వచ్చి అన్ని విధాలా వెరిఫై చేసుకొని ఒక డాక్యుమెంట్ కూడా ఇవ్వడం జరిగిందని చెప్పారు. సో ఇక దానికి కావాల్సిన documents కూడా అన్ని విధాలు సబ్మిట్ చేసామని చెప్పారు. సో ఇప్పటి వరకు అయితే ఇది అంది process నుంచి కూడా తర్వాత ముందు ముందు వీడియోలో పూర్తి వివరాలు అందించే ప్రయత్నం చేస్తాం మిత్రమా. సో ఫస్ట్ టైం మీరు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, Suresh agri talks.
ఫీల్డ్ అనేది డిఫరెంట్ ఫీల్డ్ అయినా కూడా దీనిపైన ఒక 2-3 సంవత్సరాలు స్టడీ చేసిన తర్వాత, అనుభవాన్ని బేస్ చేసుకున్న తర్వాతనే ఈ రంగంలోకి రావడం జరిగిందని చెప్తున్నారు. సో ఏదో సబ్సిడీ వస్తుంది ఇది అదని కాకుండా ఇలాంటి ఫీల్డ్ కొంచెం దూల తీరిపోతానే చెప్తున్నారు.
అంటే మామూలుగా చూడగానే చాలా అట్రాక్టివ్గా ఉందండి ఫీల్డ్. యాక్చువల్గా ఏదైతే స్కీమ్ ఉందో, స్కీమ్ వినగానే 50 మనం పెడితే 50 గవర్నమెంట్ ఇస్తుందని చెప్పేసి అనేటువంటి కాన్సెప్ట్ అందరినీ అట్రాక్ట్ చేస్తుంది. కానీ దీంట్లోకి వచ్చిన తర్వాత దీని యొక్క లోతులు ఒడిదుడుకులు చాలా ఎక్కువగానే ఉన్నాయి.
ఒడిదొడుకులు లోతులు.
అనుకున్నట్టుగా ప్రాజెక్టు కోటి రూపాయలు కూడా కంప్లీట్ కాదండి. అంత ఈజీగా అనుకొని ఏదో డబ్బులు వచ్చేస్తాయి కదా మిగిలి చేద్దాం అనేటువంటి కాన్సెప్ట్ కాదండి. మీరు కంపల్సరీ ఇది పెట్టుకున్నారంటే కంపల్సరీ మినిమం వాళ్ళకు మనం అష్యూరెన్స్ ఇవ్వాల్సి వస్తుంది, గ్యారంటీ లెటర్ ఒకటి రాయాల్సి వస్తుంది గవర్నమెంట్కి. సో ఒకవేళ కనుక నేను ఈ ప్రాజెక్ట్ను నేను కనుక కంప్లీట్ రన్ చేయలేని సిచ్యువేషన్లో కనుక ఉన్నట్లయితే, ఒకవేళ నేను రన్ చేయకుండా వదిలేసినట్టయితే 10% ఆఫ్ the annual income ఇంట్రెస్ట్తో గవర్నమెంట్కి మనం తిరిగి రీపే చేయాల్సి వస్తుంది.
ఆహా. అబ్బా!
లేదంటే మనం లీగల్ ఇష్యూస్ ఫేస్ చేయాల్సి వస్తుంది. కంపల్సరీ వాళ్ళు ఎవ్రీ దీని ప్రతి స్టెప్లో వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేస్తారు. ప్రతి స్టెప్లో వాళ్ళు ఏ టైంలో ఎప్పుడు వచ్చి అడుగుతారో కూడా మనకు తెలియదు. మన అంటే ఇష్టంగా ఈ ఫీల్డ్ చేద్దాము అనేటువంటి కాన్సెప్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే అడుగు పెట్టండి.
అడు
దీనికి ముందు అడుగు పెట్టే కంటే ముందు 10 షెడ్లు తిరిగి చూడండి, అక్కడో దగ్గర ఇక్కడ దగ్గర ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయండి. ఆన్లైన్లో చాలా ఇలాంటి యూట్యూబర్స్ ద్వారా ఎంతో జ్ఞానం మనకు తెలుస్తుంది. దాని గురించి పూర్తి బేరీజ్ వేసుకున్న తర్వాతనే సాధ్యాసాధ్యాలు ఆలోచించడానికి మాత్రమే ఇందులోకి దిగండి. ఎందుకనంటే అనుకున్నంత ఈజీగా అయితే వర్క్ ఉండదు, ఏది ఈజీగా దొరకదు. కష్టపడే ఉద్దేశం ఉన్న వాళ్ళు మాత్రమే చేస్తాము అనేటువంటి సెల్ఫ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఇందులోకి దిగండి.
సరే ఇందులో
ప్రతిదీ మనం ముందు ఇన్వెస్ట్ చేసే తర్వాత తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
సో ప్రతిదీ కూడా గ్రౌండ్ వర్క్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. బట్ మనం ఏదో అక్కడ ఇక్కడ చూసాము అనే కాకుండా పూర్తి సమాచారాన్ని మనం గ్యాదర్ చేసుకున్న తర్వాత ఇలాంటి రంగంలోకి వస్తే బాగుంటుందని అన్నగారు మనకు తెలియజేయడం జరుగుతుందని ముందు ముందు కూడా మీకు సమాచారం అందించే ప్రయత్నం చేస్తాను. సో మీ విలువైన సమయాన్ని కేటాయించిన చాలా ధన్యవాదాలు అన్నగారు. Thank you.
Thank you అన్న.